మనతోటి మా అసోసియేట్ ఎడిటర్ రాజు గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. వైజాగ్ నుంచి వారు పూర్తి సమాచారం మనకు అందిస్తారు. రాజు గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Yeah, good evening.
So ఏంటి సార్ అసలు ఈ సంఘటన వెనకున్నటువంటి కారణాలు ఏంటి? ఆ యాజమాన్యం ఇంకా స్పందించకపోవడం ఏంటి? అసలు ఈ దుర్ఘటన ఎలా జరిగింది? పదిహేడు మంది మృత్యువాత పడిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అరవై మంది క్షతగాత్రులైన పరిస్థితి ఉంది. సో మొత్తానికి అసలు ఈ ఇన్సిడెంట్ వెనక ఏముందనుకోవచ్చు? ఆ కంపెనీ యాజమాన్యుల యొక్క భద్రతా లోపం, వారి మధ్య ఉన్నటువంటి ఏవైతే విభేదాల కారణంగానే సరిగ్గా దీన్ని పట్టించుకోకపోవటం వల్ల జరిగిందా, లేకపోతే మరేదైనా ఇంకో కోణం ఏమన్నా దాగుందా?
రైట్ Brahmanaidu, మొత్తం ఇప్పుడు మనం చూసాము, మీరు చెప్పారు, ఇది ఒక హృదయ విదారక ఘటన. చాలా వరకు కూడా ఏ మృతదేహం ఎవరిదని తేల్చుకోలేక ఇంకా మూడు నాలుగు మృతదేహాలు ఇంకా వాళ్ళకి అప్పగించలేకపోతున్నాం అనేటటువంటి ఆ అంశం కూడా అందరిలో కూడా ఆవేదన రేకెత్తిస్తూ ఉంది. మరోపక్క ఈ ఘటనకు సంబంధించి పదిహేడు మంది మృత్యువాత పడడం, అంతేకాకుండా దాదాపు ముప్పై మందికి పైగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇందాక మీరు చెప్పారు ఈ గడిచినటువంటి పదేళ్లలో ఎన్ని సంఘటనలు జరిగాయి, ఎంతమంది చనిపోయారు అని చెప్పేసి. సో వాస్తవంగా ఈ అచ్యుతాపురం సెజ్ విషయానికి వస్తే దాదాపు మూడు వందల ఎకరాల అచ్యుతాపురం సెజ్ని ఏర్పాటు చేశారు. ఇందులో దాదాపు మూడు వందల యాభై నాలుగుకు సంబంధించినటువంటి కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్కి సంబంధించి ఎస్పెషల్లీ ఇప్పుడు ఏదైతే ఈ ఈ కంపెనీ ఏది ఉందో ఎసెన్షియా సంబంధించినటువంటి ఫార్మా కంపెనీ ఏదైతే ఉందో, ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి ఇద్దరు డైరెక్టర్లతోటి తొలుత ఈ కంపెనీ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఐదు మంది డైరెక్టర్లు అయ్యారు. సో ఈ డైరెక్టర్ల మధ్య ఉన్నటువంటి గొడవలు కూడా దీనికి ఒక ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి సంబంధించి యాజమాన్య హక్కుల మీద ఇప్పటికే వాళ్ళు కంపెనీ లా ట్రిబ్యునల్లో కేసులు వేసుకొని ఉన్నారు. ఆ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఇంకా కూడా యాజమాన్య హక్కులకు సంబంధించి, అంతేకాకుండా వాటాదారులు అందులో మదుపర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి దానికి సంబంధించి ఇప్పటికే ఆ కేసులు కూడా నడుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే పక్కన పెడితే ఇప్పుడు జరిగినటువంటి సంఘటన విషయానికి వస్తే మొత్తానికి సాల్వెంట్ లీక్ అవడం వల్ల ఈ సంఘటన జరిగింది అని చెప్పేసి ఆ ప్రాథమికంగా నిర్ధారణ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎస్పెషల్లీ ఈ రియాక్టర్ ఏదైతే ఉందో అక్కడ కెమికల్ రియాక్షన్ జరిగేటటువంటి సందర్భంలో ఎస్పెషల్లీ ఆ బ్యూటైల్ ఈథర్ కెమికల్ అలాగే మిథైల్ టెట్ ఇవన్నీ కూడా స్టోరేజ్ ట్యాంకులో నుంచి కింద ఉన్నటువంటి ల్యాబ్కి తరలించేటటువంటి క్రమంలో వచ్చినటువంటి లీకేజ్ కారణంగా ఇది ఒక పొరలాగా ఏర్పడి తద్వారా ఇది బయట ఉన్నటువంటి వాతావరణంతో రియాక్షన్ పొంది పేలడం వల్ల ఈ సంఘటన జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పైకప్పు కూలిపోవడంతో కూడా చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇలాంటి ఘటనలు జరిగేటటువంటి సందర్భంలో ఇవాళ ఆ pawankalyan గారు ఒక అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఎస్పెషల్లీ ఆ సేఫ్టీ ఆడిట్ జరగాలి అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇంత మూడు వందల ఎకరాలు ఏర్పాటు చేసినటువంటి ఎస్పెషల్లీ ఇంత పెద్ద కంపెనీ ఏదైతే ఈ ఫార్మా సెజ్ ఏదైతే ఉందో ఈ సెజ్కి సంబంధించి ఎస్పెషల్లీ అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల పట్ల సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఎంత దారుణం అంటే నిన్న ఘటన జరిగినప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి మంటలను ఆర్పడానికి అక్కడ ఫైర్ ఇంజన్లు చూస్తే కేవలం ఒక్క ఫైర్ ఇంజన్ మాత్రమే ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. క్షతగాత్రులను తరలించేందుకు అంబులెన్స్ల కోసం ఎత్తుక్కోవాల్సినటువంటి సిచ్యువేషన్, ఒకే ఒక అంబులెన్స్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఆ అంబులెన్స్లో ఎంతమందిని హాస్పిటల్కి తరలించాల్సినటువంటి సిచ్యువేషన్ లేదు. అంటే మధ్యాహ్నం ఆ మూడు గంటల తర్వాత వరకు కూడా ప్రపంచ అంటే బాహ్య ప్రపంచానికి అక్కడ జరిగినటువంటి సంఘటన తాలూకు సంబంధించినటువంటి విషయాలు కూడా తెలియనటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇక ఇలాంటి సందర్భంలో ఎస్పెషల్లీ ఏదైతే సేఫ్టీ ఆడిట్ ఉందో ఈ సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలనేటువంటి సందర్భంలో ఇలాంటి ఫార్మా కంపెనీలు ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించి ఎస్పెషల్లీ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కావచ్చు, అలాగే లేబర్ డిపార్ట్మెంట్తో పాటు ఫైరు, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి పెట్రోలియం అండ్ ఎక్స్ప్లోజివ్ సేఫ్టీ ఆర్గనైజేషన్లు వీటిని పర్యవేక్షిస్తూ ఉండాలి. మరోపక్క కాలుష్య నియంత్రణ మండలి ఎస్పెషల్లీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందుగానే ఈ ఫ్యాక్టరీస్ అన్నింటినీ కూడా red zone, yellow zone, green zone అని మూడు జోన్లని కాలుష్య నియంత్రణ మండలి ఏర్పాటు చేసి ఉంటుంది. దీనికి ఒక ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ఉంటారు. సో ఈ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరు ఆధ్వర్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి సేఫ్టీకి సంబంధించినటువంటి మెజర్మెంట్స్, అంతేకాకుండా పర్యావరణానికి సంబంధించిన అంశాల పట్ల వాళ్ళు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి. అయితే ఎస్పెషల్లీ అంటే ఇక్కడ రాజకీయం అనేది పక్కన పెడితే గత ఐదేళ్లలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కూడా రెడ్ జోన్లో ఉన్నటువంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. వాటికి సంబంధించి కనీసం సేఫ్టీ ఆడిట్ జరగలేదు అనేటటువంటి ఆరోపణలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఈ కంపెనీ విషయానికి వస్తే కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదైతే ఈ కంపెనీకి సంబంధించి మేనేజ్మెంట్ మీద అనేక గొడవలు ఉన్నటువంటి పరిస్థితి, ఈ మేనేజ్మెంట్కి సంబంధించిన గొడవలకు సంబంధించి కూడా మనం కొన్ని సాక్ష్యాధారాలు కూడా తీసుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ ఏదైతే కంపెనీ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఏదైతే ఉందో ఇందులో వీళ్ళు కేసులు కూడా వేసుకున్నటువంటి పరిస్థితి. ఇందులో ఐదు మంది డైరెక్టర్లు ఉన్నారు. ఈ ఐదు మంది డైరెక్టర్లో కిరణ్ రెడ్డి అనేటటువంటి ఒక అతను, అలాగే మరొకరు అంటే ఇందులో దండు చక్రధర్. సో వీళ్ళిద్దరు కూడా వేరువేరుగా కంపెనీ మీద కేసులు వేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మేనేజ్మెంట్ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అక్కడ ఒక సిఓఓని పెట్టుకున్నారు. ఆ సిఓఓ ప్రస్తుతానికి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఆయన ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా పక్కన పెడితే ఈ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఇప్పటివరకు కూడా మనకున్నటువంటి సమాచారం మేరకు మొత్తం నాలుగు కేసులు నడుస్తున్నాయి. అందులో ఒకటి వచ్చేసి హైదరాబాద్ బెంచ్ ఒకటిలో నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో ఒక కేసు నడుస్తుంది. అలాగే చెన్నైకి సంబంధించినటువంటి లా ట్రిబ్యునల్ దాంట్లో ఒక కేసు నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే కొన్ని ఎసెన్షియా బయోఫార్మాకి, అలాగే ఇక్కడ మనం చెప్పుకుంటున్నటువంటి ఎసెన్షియాకి సంబంధించినటువంటి బయోసైన్సెస్కి సంబంధించినటువంటి రెండింటి మధ్య కూడా ఇంకా కేసులు నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే డైరెక్టర్లు పట్టించుకోవట్లేదు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఇందాక మీరు చెప్పినట్టు సాక్షాత్తు హోంమంత్రి చెప్పడం జరిగింది, మేనేజ్మెంట్కి ఫోన్ చేస్తే కనీసం స్పందించలేదని చెప్పేసి. అలాగే pawan Kalyan, డిప్యూటీ సీఎం pawan Kalyan గారు కూడా చెప్పారు, ఈ కేసు ఈ సంఘటనకు సంబంధించి యాజమాన్యంతో మాట్లాడే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఎవరు కూడా స్పందించట్లేదు. ఒకరేమో హైదరాబాద్లో ఉన్నారు, ఇంకొకరేమో అమెరికాలో ఉన్నారు, మాకు సంబంధం లేదని చెప్పేసి హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తి చెప్తున్నారని కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇక్కడ తయారు చేసేటటువంటి మెడిసిన్కి అవసరమైనటువంటి రసాయనాలను యూరోపియన్ యూనియన్ నుంచి వీళ్ళు దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఎస్పెషల్లీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి డ్రగ్ కంట్రోల్ అథారిటీ ఇచ్చేటటువంటి పర్మిషన్ మేరకు ఆ రసాయనాలను వీళ్ళు విడుదల చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్. ఇక్కడ మనం చూస్తే ఎస్పెషల్లీ రెండు వేల ఇరవై మూడులో జూన్ ఇరవై ఇరవై ఒకటో తేదీలో ఈ సెంట్రల్ డ్రగ్ కమిటీకి సంబంధించి అంటే central drug standard central control organisation అనేటటువంటి సంస్థ ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్ట్ చేసింది. ఇన్స్పెక్ట్ చేసి ఏమేమి రసాయనాలను వీళ్ళు దిగుమతి చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలి, అక్కడ ఉన్నటువంటి ఏదైతే వాటిని నిల్వ చేసుకునేందుకు ఉన్నటువంటి సామర్థ్యం అంతా అనేటువంటి అంశాలన్నింటి కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకున్నటువంటి పరిస్థితి. అందులో అనేక రకాలైనటువంటి అంశాలకు సంబంధించి అంటే మ్యానుఫ్యాక్చర్ చేయడం, అలాగే వాటిని ప్యాక్ చేయడం, అంటే తయారు చేసి నిల్వ చేసేటటువంటి దానికి పర్మిషన్ ఇచ్చారు. అందులో యూరోపియన్ యూనియన్ నుంచి అమీనోకి సంబంధించినటువంటి ఏదైతే యాక్టివ్ సబ్స్టాన్సెస్ కావచ్చు, అలాగే టెట్రాహైడ్రో కావచ్చు, అలాగే కైక్లోహెప్టా, అలాగే ఫైడ్రిన్, ఇలాగా అనేక రకాలైనటువంటి కాంపోనెంట్స్ ఎస్పెషల్లీ రసాయనాలను వీళ్ళు యూరోపియన్ యూనియన్ నుంచి దిగుమతి చేసుకునేందుకు అవసరమైనటువంటి ఈ పర్మిషన్స్ కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్. సో వీటిని తీసుకొచ్చినటువంటి సందర్భంలో వాటిని అక్కడ నిల్వ చేసేటువంటి సందర్భంలో ఎస్పెషల్లీ ఇక్కడ మనం కోల్డ్ చైన్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది. ఎందుకంటే వీటికి ఎంత కోల్డ్ స్టోరేజ్ అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎంత వాతావరణంలో దాన్ని ఉంచాలి, ఎంత ఉష్ణోగ్రతలో దాన్ని ఉంచాలి అనే దాని మీద ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికలు ఉంటాయి. సో ఒకవేళ ఆ కోల్డ్ చైన్ సిస్టమ్ కానీ మెయింటైన్ చేయకపోతే అవి ఆవిర్ల రూపంలో ఒకవేళ బయటికి కానీ వచ్చినట్టయితే సాధారణ వాతావరణ పరిస్థితులు కలిస్తే దాని ద్వారా రియాక్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ కెమికల్ రియాక్షన్ వల్ల పేలుడు సంభవించేటటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే సేఫ్టీ ఆడిట్ జరగకపోవడం అనేది ఇక్కడ ప్రధాన కారణం అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఇందాక మనం చెప్పినట్టు ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ల ఆధ్వర్యంలో ఈ మూడు గ్రేడ్స్ ఏవైతే ఉంటాయో రెడ్ జోన్, అలాగే orange zone, green zone. Red జోన్లో ఉన్నటువంటి వాటికి తరచూ ఆడిట్ జరగాలి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఎప్పటికప్పుడు ఎక్విప్మెంట్కి సంబంధించినటువంటి ఆడిట్
అంటే రాజు, ఈ ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీ ఏదైతే ఉందో ఆల్రెడీ రెడ్ జోన్లో ఉంది అనేటువంటి వార్తలు కూడా వినపడతా ఉన్నాయి. వాటిలో వాస్తవం ఎంత? ఆల్రెడీ ఈ కంపెనీ రెడ్ జోన్లో ఉంది అంటున్నారు.
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు గారు, ఎందుకంటే ఎస్పెషల్లీ ఫార్మాకి సంబంధించినటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రెడ్ జోన్లోనే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఫార్మాకి సంబంధించినటువంటి కెమికల్స్ వినియోగించేటటువంటి సందర్భంలో అక్కడి నుంచి వెలువడేటటువంటి రసాయనాలు ప్రమాదకారులు కాబట్టి అవి వాటిని రెడ్ జోన్లో పెట్టి చుట్టూ కూడా ఒక బఫర్ జోన్ ఏర్పాటు చేసి చెట్లు పెంచడం కావచ్చు, అంతేకాకుండా అవి బయటికి వచ్చేటటువంటి అందులో నుంచి గ్యాసులు లీక్ అయినటువంటి సందర్భంలో అవి బయటకు వచ్చినా సరే కెమికల్ రియాక్షన్ జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకుంటూ ఉంటారు. అయితే నిన్న జరిగినటువంటి సంఘటన బాహ్య ప్రాంతానికి రాకుండా క్లోజ్డ్ రూమ్లో జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే అందులో ఉన్నటువంటి ఏదైతే మనం ఇందాక అనుకున్నట్టు ఆ అందులో లీక్ అయినటువంటి వాయువు బయటికి రావడంతో అది బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. క్లోజ్డ్ రూమ్లో జరగడం కారణం చేత ఆ కెమికల్ రియాక్షన్ బయట ఉన్నటువంటి వాతావరణం అంటే రూమ్లో ఉన్నటువంటి టెంపరేచర్ తోటి కలవడం వల్ల ఇది ఎక్స్పోజ్ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి ప్రాథమిక నివేదిక కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇందాక మనం చెప్పినట్లు ఈ ఫ్యాక్టరీ ఎస్పెషల్లీ ఎసెన్షియాకి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ మీద గుత్తాధిపత్యం కోసం ఈ ఐదు మంది డైరెక్టర్ల మధ్య ఒక పెద్ద వివాదం నడుస్తుంది.
రైట్.
సో ఇందులో కుట్రకోణం ఏమైనా ఉండవచ్చు అనేటువంటి ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఏదో ఏదో ఒక ఎవరో ఒక డైరెక్టరు తాను తాను చేజిక్కించుకునేటువంటి ఆలోచనలో భాగంగా ఒకవేళ ఉద్దేశపూర్వకంగా ఏమన్నా ఈ ప్రమాదం తలపెట్టేటువంటి కార్యక్రమం ఏమన్నా జరిగిందా అనేటువంటి డిస్కషన్ కూడా స్థానికంగా జరుగుతుంది.
ఎందుకంటే
వాటిలో వాస్తవాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం ఈ కంపెనీ లా ట్రిబ్యునల్ సంబంధించిన కేసులన్నీ కూడా మనం పరిశీలించడం జరిగింది. మన రజనీ గారు ఉన్నారు, రజనీ గారు కూడా మాట్లాడతారు దాని గురించి. నేను మీకు ఆ డాక్యుమెంట్స్ని కూడా షేర్ చేస్తాను. అయితే ఈ సందర్భంలో ఏంటంటే అందులో ఎస్పెషల్ వాళ్ళు చెప్పడం జరిగింది, అక్కడ చివరికి బోర్డు మీటింగ్స్ జరిగితే, అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఆ కంపెనీకి సంబంధించినటువంటి బోర్డు మీటింగ్ కూడా జరిగింది. ఆ బోర్డు మీటింగ్లో కొన్ని తీర్మానాలు చేశారు. ఈ తీర్మానాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేసేందుకు లేదు, వీటిని అలాగే ఆపేయండి అని చెప్పేసి వాళ్ళు కంపెనీ లా ట్రిబ్యునల్కి వెళ్ళారు. అంతేకాకుండా యాజమాన్య హక్కులు తేలేంత వరకు కూడా బోర్డు మీటింగ్స్ పెట్టొద్దు అని చెప్పేసి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. సో బోర్డు మీటింగ్ పెట్టకుండా యాజమాన్యానికి సంబంధించినటువంటి అంశాలు లేనటువంటి సందర్భంలో ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి నిర్వహణ అనేది లోపభూయిష్టంగా మారుతుంది. కేవలం ఒక సిఓఓని పెట్టి వదిలేశారు.
రైట్ రైట్ ఫైనల్గా ఫైనల్గా ఒక అంశం కంక్లూడ్ చేయండి రాజు.
అంటే మేనేజ్మెంట్ ఇద్దరు మధ్యవర్తిత్వంగా ఉంటూ ఒక వ్యక్తిని అక్కడ
ఇప్పుడు ఈ కంపెనీని ఏమన్నా సీజ్ చేసేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా? అదేవిధంగా ఎవరైతే మృతులు ఉన్నారో, మృతులు కానీ లేకపోతే క్షతగాత్రులు కానీ, మరి వారికి నష్టపరిహారాన్ని ప్రకటించేటువంటి క్రమంలో కంపెనీ దగ్గర నుంచి నష్టపరిహారాన్ని ప్రకటిస్తారా, లేకపోతే ప్రభుత్వం నష్టపరిహారం ప్రభుత్వం డబ్బులతో నష్టపరిహారం ప్రకటిస్తారా?
వాస్తవంగా బ్రహ్మరాయుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు నష్టపరిహారాన్ని ప్రభుత్వం ప్రకటించినటువంటి సందర్భంలో అది ఆ కంపెనీలకు సంబంధించినటువంటి బాధ్యతగా గుర్తించవచ్చు. ఎందుకంటే గతంలో మనం చూసిన ఎల్జీ పాలిమర్స్లో ఘటన జరిగి అక్కడ చనిపోయినప్పుడు కూడా అప్పటి ప్రభుత్వం కోటి రూపాయలు ప్రకటించింది. ఆ కోటి రూపాయలు కూడా ఎల్జీ పాలిమర్స్ యాజమాన్యం ద్వారానే కట్టించినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఒక కోటి రూపాయలు ప్రకటించింది. అవును,
దాన్ని ఎల్జీ పాలిమర్స్ వాళ్ళే చెల్లించినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు కూడా ఖచ్చితంగా మేనేజ్మెంట్ చెల్లించాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఈ కంపెనీ ఏర్పాటు చేసేటప్పుడే ఎస్పెషల్లీ అక్కడ పనిచేసేటటువంటి వర్కర్స్కి సంబంధించి లేబర్ యాక్ట్ ప్రకారం కొన్ని ఇన్సూరెన్స్లు చేస్తుంటారు. అంతేకాకుండా దానికి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ జరిగి ఉంటుంది. సో ఈ ప్రక్రియ ద్వారా అక్కడ ప్రమాదాలు జరిగితే దాని ద్వారా వచ్చేటటువంటి నిధులు ఏవైతే ఉంటాయో అవి అక్కడ ఉన్నటువంటి ప్రమాద బాధితులకు అందజేసేందుకు అవసరమైనటువంటి ఒక వ్యవస్థ ఉంటుంది. సో దాని ద్వారా వీళ్ళకి ఆ కోటి రూపాయలు చెల్లించేటటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ కంపెనీ ఏర్పాటు చేసేటటువంటి సందర్భంలో ఒక రెండు వందల కోట్ల రూపాయలు వీళ్ళు పెడితే పెడితే ఇంకొక రెండు వందల కోట్లు బ్యాంకులో నుంచి లోన్లు తీసుకొచ్చారు. అక్కడ ఇచ్చినటువంటి ఆ ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడికి మించి ఉంది అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. ఆ భూమిని చేజెక్కించుకునేందుకే డైరెక్టర్ల మధ్య గొడవ జరిగింది. ఎందుకంటే ఈ ఎసెన్షియాకి సంబంధించినటువంటి మూడు కంపెనీలు ఉన్నాయి. ఒకటి అమెరికాలో ఉంది, అలాగే ఒకటి హైదరాబాద్లో, తర్వాత వచ్చేసి ఒకటి ఇప్పుడు మనం చెప్తున్నటువంటి అచ్యుతాపురంలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఆ రెండింటి మధ్య వాళ్ళ మధ్య గొడవ లేనప్పుడు కూడా కేవలం అచ్యుతాపురంకి సంబంధించినటువంటి ఇష్యూలో ఎస్పెషల్లీ ఆ మేనేజ్మెంట్ హక్కుల కోసమే వీళ్ళు గొడవ పడుతున్నట్టు కూడా ఈ కంపెనీ లా ట్రిబ్యునల్లో వేసినటువంటి కేసుల ద్వారా తెలుస్తుంది. సో ఏదైనప్పుడు కూడా ఈ ఘటన నిజంగా బాధాకరం.
రైట్
ఇప్పటికైనా సరే డిప్యూటీ సీఎం pawankalyan గారు అలాగే సీఎం chandrababu నాయుడు గారు చెప్పినట్టు సేఫ్టీ ఆడిట్ జరగడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ఆలోచన అని కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
రైట్, Thank you రాజు, అందుబాటులోకి వచ్చి సమాచారాన్ని ఇచ్చినందుకు thank you very much.
బ్రహ్మనాయుడు గారు.
So ఓవి గారు మనతో సీనియర్.